రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా నగదు విలువైన వస్తువులు రవాణాలో తప్పకుండా సంబంధిత బిల్లుల వివరాలు చూపాల్సి ఉంటుంది. ఎన్నికల్లో నగదు ప్రభావం ఉండకూడదని ఎన్నికల సంఘం రాష్ట్రంలో ప్రత్యేక వర్గాలను ఏర్పాటు చేసింది.
ఇందులో భాగంగానే కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో భారీగా నగదు పట్టుకున్నారు. పట్టణంలోని రైల్వే స్టేషన్ పరిధిలో అనుమానాస్పదంగా తిరుగుతున్న మల్లికార్జున అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద ఉన్న బ్యాగ్లో సుమారు ముప్పై ఏడు లక్షల నగదును గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. నగదుపై అధికారులు వివరణ కోరగా సంబంధించిన వ్యక్తి సరైన సమాధానం ఇవ్వకపోవడంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. అయితే అధికారులకు అప్పజెప్పనున్నట్లు డీఎస్పీ శివనారాయణ స్వామి తెలిపారు.
పరిధిలో సిఐ గోపి గారికి రాబడిన సమాచారం మేరకు ఎఫ్ఎస్టి టీం టీమా హరీందర్ హరీందర్తో పాటు ఇరువురు కలిసి ఉదయం తొమ్మిది గంటలకు రాబడిన సమాచారం మేరకు ఆదోని రైల్వే స్టేషన్ వద్ద తనిఖీలు నిర్వహించగా అక్కడ ఒక అనుమానాస్పద వ్యక్తి బ్యాగ్ వేసుకుని తచ్చాడుతూ తిరుగుతున్నాడు.
హరీంద్ర ఆఫీస్.
అతన్ని ఆపి సోదా చేయగా అతని బ్యాగులో అనధికారికంగా లెక్కలు లేని ముప్పై ఏడు లక్షల రూపాయల డబ్బులు లభించింది. వాటి గురించి అతన్ని అడగా అతని పేరు మల్లికార్జున, ఆదోని అని తెలిసింది. ఆ డబ్బు ఎందుకు తీసుకుపోతున్నావు, ఎక్కడ తీసుకుపోతున్నావు అంటే అతను సరైన సమాచారం ఇవ్వలేదు. అందువలన ఎఫ్ఎస్టి టీం వారు ఆ డబ్బులన్నీ స్వాధీనం చేసుకుని సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. IT అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. వారు కూడా వచ్చి దర్యాప్తు సేకరిస్తే ఈ డబ్బు ఎక్కడిది, ఎవరు ఇచ్చినారు, ఎక్కడ పోతుంది, ఇదంతా కూడా దర్యాప్తులో తెలుస్తుంది. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని. పిల్లలు ఆదోనే, మల్లికార్జున ఆదోని, లేదు జంగమోళ్ళు వాళ్ళు. అతను సరైన సమాధానం ఇవ్వలేదు కాబట్టి ఎన్ని చేసినాము. అతను విచారిస్తే పూర్తి సమాచారం వస్తుంది, విచారించాలి. ఇది మిగతా వాళ్ళు ఉంటే ఏదైనా సమాచారం ఉంటే దాన్ని బట్టి సమాచారం వచ్చేప్పుడు చేస్తాం.
మేము ఇక్కడ ఆదోని అసెంబ్లీ నూట నలభై ఆరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఫ్లయింగ్ స్క్వాడ్ టూ టీమ్గా చేస్తున్నాము. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో మేము సాధారణ విధులు నిర్- నిర్వహిస్తుండగా మాకు సిఐ సార్ గారు, గోపి సార్ గారు ఇచ్చిన వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో మేము సార్ వారు మేము ఆ, మన ఆదోని రైల్వే స్టేషన్ సమీపంలో వెళ్ళి ఆ, కొద్దిగా తనిఖీలు చేయగా అక్కడ మల్లికార్జున అనే వ్యక్తి అనుమానాస్పదంగా ఆ, ఉండడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి మనము ఆ, బ్యాగులు చెక్ చేయగా అతని దగ్గర ఎటువంటి అధికారిక పత్రంలో లేని నగదు ఉన్నట్లు గుర్తించాము. తర్వాత దానిని మేము అతన్ని అడగక అతనేమి మనకి అధికారికంగా పత్రంలో ఏమి చూపించలేదు. కావున మనకి ఎలక్షన్ కోడ్ ఇది ఉన్నందువల్ల మేము ఆ క్యాష్ని ఆ, స్వాధీనపరుచుకున్నాము.